ఏ మామా,
ఏంటిడు?
మామా, నోరు తీపి చేసుకో సుయోధన.
ఎరా, ఎప్పుడు డల్లుగా వచ్చేవాడు మంచి డైలాగ్తో వచ్చావు. నువ్వు నీ వ్యవహారం చూస్తుంటే ఏమన్నా ప్రొడ్యూసర్ పట్టావా?
అదో పెద్ద కథరా. దండన కట్టన
అయినా పార్టీ ఇచ్చేంత విషయాన్ని ప్యాకెట్ స్వీట్స్తో సరిపెట్టేస్తావు కదరా.
ఇస్తాన్రా. ఎన్నో రోజులుగా మనం చిలుకుతున్న ఈ కష్టాల సాగరంలో ఒక కల్పవృక్షం దొరికింది.
నాకు దొరికితే బాగుండు.
కడుపు నింపుకోటానికి కాలకూట విషాన్ని కూడా వదలని పరిస్థితి మనది. ఇకపై ఐరావతమైన మనకే చెందాలి, అప్సరసైన మనకే చెందాలి, చెంది తీరాలి.
నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకేదో భయంగా ఉందిరా.
అన్ని పాట్లు పడ్డాం, ఇంకా భయపడటం దేనికే? సముద్రం మధ్యలో ఉన్నాం. వెనక్కెళ్ళినా అదే దూరం, ముందుకెళ్ళినా అదే దూరం. ఎటెళ్దాం? వెనక్కెళ్దామా? వెనక్కెళ్దామా?
ముందు చెప్పిన మాటే ముచ్చటగా ఉంది, ముందుకే వెళ్దాం పదా. లే పా.
పదా. డండడంట డండడంట డండండండండండే.